ఈ ప్రకృతి దేవీమణుల యొక్క అంశలు, కళలు, కళాంశములు, కళాంశాంశల భేదములతో అనేక రూపములు. ప్రతి విశ్వమునందలి సకల స్త్రీలు వీరి రూపములుగానే భావింపబడుదురు. ఈ ఐదుగురు దేవీమణులు పరిపూర్ణత్వమును సంతరించుకున్నవారు. వీరిని భగవతి విద్య అని అందురు. ఈ దేవీమణుల ప్రధాన అంశాలను, గుణములను వర్ణించదను వినుము. భూమండలమును పవిత్రమునరించు గంగా వీరి అంశము. ఈ సనాతని గంగ జలమయి. విష్ణుదేవుని పాదము నుండి ఈమె ఆవిర్భవించినది. పాపుల పాపమయ ఇంధనమును దహించుటకు ప్రజ్వలితమైన అగ్ని ఈమె. ఈ జలమును తాకుట వలన, ఈ జలములందు స్నానమాచరించుట వలన, ఈ నీటిని త్రాగుట వలన పురుషుడు కైవల్య పదమును పొందుటకు అర్హుడగును. గోలోకధామమును చేరుటకు ఈ గంగా సోపాన రూపమున విరాజిల్లుచుండును. ఈమె రూపము పరమ పవిత్రము. సకల తీర్థములందు నదీ నదములందు ఈమె శ్రేష్ఠురాలని భావన చేయబడును. ఈమె భగవంతుడగు శంకరుని మస్తకమున జటాజూటమునందు నిలిచి ఉండును. అచటి నుండి వెడలి పాయలు పాయలుగా భారతదేశమున చేరుకొనెను. తాపసులకు సిద్ధి ఫలమును చేకూర్చుటకై గంగా ఇచటికి ఏతించుట జరిగెను. ఈమె పరిశుద్ధురాలు, సత్వస్వరూప. చంద్రుడు శ్వేతకమలము పాలవలే స్వచ్ఛమైనది. మాలిన్య అహంకారములు ఈమెను లేశమాత్రము కూడా తాకజాలవు. పరమ సాధ్వియగు గంగా భగవంతుడగు నారాయణునకు మిగుల ప్రియమైనది. శ్రీ తులసిని ప్రకృతీదేవి ప్రధాన అంశముగా భావించెదరు. ఈమె విష్ణుప్రియ. విష్ణు భగవానుని అలంకరించుటయే ఈమె స్వాభావిక గుణము. భగవంతుడగు శ్రీ విష్ణుదేవుని చరణములయందు సదా విరాజమానురాలై ఉండును. మునీంద్ర, తపస్సు, సంకల్పము, పూజ మొదలగు సకల శుభకర్మలు ఈమె తులసి వలననే ఫలప్రదమగును. పుష్పములలో తులసి ప్రముఖమైనదిగా భావించబడును. ఈమె పరమ పవిత్రురాలు, పుణ్యప్రదురాలు. తన దర్శన స్పర్శ మాత్రముల చేత వెంటనే మానవులు పరమధామమును చేరుటకు అర్హులు అగుదురు. పాపముతో కూడిన ఎండిన కర్రను కాల్చివేయుటకు ప్రజ్వలితమైన అగ్నిరూపమును ధరించి ఈ దేవి ఈ కలియందు ప్రవేశించినది. ఈ దేవి తులసి చరణకమలముల స్పర్శ చేతనే ఈ పృథివీ పరమ పవిత్రురాలగును. తీర్థములు స్వయముగా పవిత్రములగుటకు ఈమెను దర్శించి స్పృశింపగోరును. ఈ తులసి లేకపోయినచో జగత్తునందలి సకల కర్మలు నిష్ఫలములగును. ఈ దేవి కృప వలన ముముక్షువులు ముక్తులగుదురు. ఏ ఏ కోరికలతో ఈ జననిని జనులు ఉపాసింతురో వారి సకల కోరికలు ఫలించును. భారతదేశమునకు వృక్షరూపమున ఏతించిన ఈ దేవి కల్పవృక్ష స్వరూప. భారతవాసులను ప్రసన్నులను చేయుటకే ఈమె ఇచ్చటికి ఏతించుట జరిగినది. ఈమె పరమదేవి. ప్రకృతి దేవి యొక్క ఇంకొక ప్రధాన అంశము పేరు దేవి జరత్కారు.
ఈమె కశ్యపుని మానసపుత్రిక. ఈమెకు శంకర భగవానుని ప్రియశిష్యురాలగు సౌభాగ్యము ప్రాప్తించినది. ఈమె పరమ విదుషీమణి. నాగరాజగు శేషుడు ఈమెను తన సోదరిగా అంగీకరించెను. నాగులందరూ ఈమెను గౌరవించెదరు. నాగుల మీద స్వారీ చేయు ఈ అనుపమ సౌందర్యవతీ దేవిని నాగేశ్వరి, నాగమాత అని కూడా పిలిచెదరు. ప్రముఖులైన నాగులు ఈమె వెంట విరాజమానులగుచుందురు. ఈమె నాగులతో సుశోభితురాలై ఉండును. నాగరాజులు ఈమెను స్తుతింతురు. ఈమె సిద్ధయోగముల సాక్షాత్ స్వరూపము. ఈమె శయ్య నాగము. ఈమె విష్ణు స్వరూపిణి. భగవంతుడగు విష్ణువు మీద ఈమెకు దృఢమైన శ్రద్ధ. శ్రీహరిని పూజించుటలో సదా నిమగ్నురాలై ఉండును. ఈమె విగ్రహము తపోమయము. తాపసులకు తపఃఫలమును ప్రసాదించుటలో ఈమె నేర్పరి. స్వయముగా కూడా తపమునరించును. ఈమె 30 లక్షల దివ్య వర్షములు శ్రీహరిని గూర్చి తపమాచరించెను. భారతదేశమునందలి తాపసులు తపస్వినుల అందరిలో ఈమె శ్రేష్ఠురాలు. సకల మంత్రములకు అధిష్టాత్రి. బ్రహ్మ తేజస్సుతో ఈమె రూపము సదా ప్రకాశించుచుండును. ఈమెను పరబ్రహ్మ స్వరూప అని చెప్పుదురు. ఈమె బ్రహ్మచింతనలో ఎల్లవేళలా లగ్నమై ఉండును. జరత్కారు ముని భగవంతుడగు విష్ణువంశ. వీరి ద్వారా పతివ్రతా ధర్మము పూర్తిగా పాటింపబడును. తాపసులలో శ్రేష్ఠుడని చెప్పబడు మునివరుడగు ఆస్తికునకు ఈ దేవి తల్లి. నారద, ప్రకృతి యొక్క ఒక ప్రధాన అంశను దేవసేన అని చెప్పుదురు. మాతృకలలో ఈమె పరమ శ్రేష్ఠురాలిగా భావింపబడును. ఈమెను ప్రజలు భగవతి షష్ఠి అని పేరుతో పిలిచెదరు. పుత్ర పౌత్రాది సంతానమును ప్రసాదించుట, త్రిలోకములకు జన్మనిచ్చుట ఈమె ప్రధాన కార్యము. ఈ సాధ్వి భగవతి ప్రకృతికి ఆరవ అంశము కనుకనే ఈమెను షష్ఠీదేవి అని పిలిచెదరు. సంతానోత్పత్తి సమయమున మేలును చేకూర్చుటకై ఈ షష్ఠీ యోగిని పూజించెదరు. 12 నెలలు సమస్త జగత్తునందు ప్రజలు ఈమెను నిరంతరము పూజించుచుందురు. పుత్రోత్పత్తి జరిగిన 6వ దినమున సూతికాగృహమునందు ఈమెను పూజించుట ఒక ప్రాచీన నియమము. అభ్యుదయమును కోరు కొందరు వ్యక్తులు 21వ దినమున ఈమెను పూజించెదరు. మునులు ప్రణామము చేయగా ఈమె సదా వారి కోరికలను తీర్చును. అందువలన ఈమెను సర్వోత్తమ దేవిగా వచించెదరు. ఈమె తల్లి సంజ్ఞ. వీరు దయాస్వరూపిణులు, నిరంతరము రక్షించుటయందు తత్పరులై ఉందురు. జలతలములు, ఆకాశము, గృహములందెక్కడైనను పిల్లలను సురక్షితముగా ఉంచుట వీరి ప్రధాన ఉద్దేశ్యము. ప్రకృతీదేవి యొక్క ఒక ప్రధాన అంశము మంగళచండి అను పేరుతో ప్రసిద్ధము.
ప్రకృతిదేవి ముఖము నుండి ఈ మంగళచండి ప్రకటితమైనది. ఈమె కృపతో సకల శుభములు సులభమగును. సృష్టి సమయమున ఈమె విగ్రహము మంగళమయమగును. సంహార సమయమున ఈమె క్రోధమూర్తిగా రూపొందును. ఇందువలన ఈ దేవిని మంగళచండి అని విద్వాంసులు నుడువుదురు. ఈమె అనుగ్రహం వలన సాధకుడు పుత్రులను, పౌత్రులను, ధనమును, సంపదలను, యశస్సును, శుభమును పొందును. ప్రసన్నురాలై సకల స్త్రీల సమస్త మనోరథములను తీర్చుటయే ఈమె స్వభావము. భగవతి మహేశ్వరి కోపించి ఒక క్షణములో విశ్వమును నశింపచేయగలదు. దేవి కాళిని ప్రకృతిదేవి యొక్క ప్రధాన అంశగా గుర్తించెదరు. ఈ దేవి నేత్రములు కమలములా అనునట్లు ఉండును. భగవతి దుర్గ ఎదుట ప్రబల రాక్షసులు శుంభనిశుంభులను వారు దృఢముగా ఎదురు నిలిచిరి. అప్పుడు ఈ కాళి భగవతి దుర్గ లలాటము నుండి ప్రకటితమయ్యను. ఈమెను దుర్గ యొక్క అర్ధాంశగా పరిగణించెదరు. గుణములు తేజస్సునందు ఈమె దుర్గతో సమానురాలే. ఈమె పరమ దృఢమైన విగ్రహము కోట్ల కొలది సూర్యుల వెలుగుతో సమానమై ఉండును. సకల శక్తులందు ఈమె ప్రముఖురాలు. ఈమెను మించిన బలశాలులెవ్వరునూ లేరు. ఈమె పరమయోగస్వరూపిణి. ఈ దేవి సకల సిద్ధి ప్రదాత. శ్రీకృష్ణుని ఎడల ఈమెకు తరగని శ్రద్ధ కలదు. తేజస్సు, పరాక్రమము, గుణములందు ఈమె శ్రీకృష్ణునితో సమానురాలే. ఈమె సమయమంతయు భగవంతుడగు శ్రీకృష్ణుని చింతనతోనే గడుచును. ఈ సనాతని దేవి శరీరము రంగు కూడా కృష్ణునిదే. ఈమె తలచుకున్నచో ఒక్క శ్వాసలో సకల బ్రహ్మాండమును నష్టపరచగలదు. తన మనోరంజనమునకు లేక జగత్తును ప్రబోధించు తలంపుతో ఈమె సంగ్రామమునందు దైత్యులతో యుద్ధమునరించును. ఈమె సుపూజితురాలైన ధర్మ, అర్థ, కామ, మోక్షములన్నింటినీ ప్రసాదించుటలో సంపూర్ణ సమర్థురాలు. బ్రహ్మాది దేవతలు, మునిగణములు, మనువు మొదలగు మానవ సమాజములు అందరూ ఈమెను ఉపాసించెదరు. భగవతి వసుంధర కూడా ప్రకృతిదేవి యొక్క ప్రధాన అంశము నుండి ప్రకటితమైనది. ఈ జగత్తంతయు ఈమె మీదనే నిలిచి ఉన్నది. ఈమె సర్వసస్య అని చెప్పబడినది. ఈమెను ప్రజలు రత్నాకర, రత్నగర్భాయి అని కూడా నుడివెదరు. రత్నములు గన్నులన్నీయు ఈమె లోపల విరాజమానములై ఉన్నవి. రాజులు, ప్రజలు అందరూ ఈమెను పూజించి స్తుతించెదరు. అందరికీ జీవనము ప్రసాదించుట కొరకే ఈమె ఈ రూపమును ధరించును. సకల సంపదలను ఈమె సమకూర్చును. ఈమె లేకపోయినచో సకల చరాచర జగత్తు ఎచ్చటను నిల్వజాలదు. మునివర, ప్రకృతీదేవి యొక్క కళలను వినుము. వారు ఎవరెవరికి పత్నులో అంతయు నీకు నేను తెలిపెదను. స్వాహాదేవి అగ్నికి పత్ని.
సమస్త జగత్తునందు ఈమె పూజింపబడెను. ఈమె లేకుండా దేవతలు తమ కర్పించిన హవిస్సును పొందజాలరు. యజ్ఞుని పత్ని దక్షిణ అని చెప్పబడెను. ఈమె సర్వత్రా ఆదర సత్కారములను పొందును. ఈమె లేకపోయినచో విశ్వమునందలి సకల కర్మలు నిష్ఫలమునని భావించబడును. పితరుల పత్ని స్వధ. మునిగణములు, మనువు, మానవులు అందరూ ఈమెను పూజించెదరు. ఈమె నామము ఉచ్చరించకుండా పితరులకు సమర్పించిన వస్తువు నిష్ఫలమగును. వాయువు పత్ని పేరు దేవి స్వస్తి. ప్రతి విశ్వమునందు ఈమె సత్కరింపబడును. ఈమె లేకుండా ఇచ్చిపుచ్చుకొనుటలు అన్నియును అసంభవములే. గణేశుని పత్ని పుష్టి. ధరాతలమునందు అందరూ ఈమెను పూజించెదరు. ఈమె లేకుండా స్త్రీ పురుషులందరూ శక్తిహీనులగుదురు. అనంతుని భార్య పేరు తుష్టి. అందరూ ఈమెను పూజించి నమస్కరించెదరు. ఈమె లేకుండా సకల ప్రపంచము ఎప్పుడునూ సముచితముగా సంతృప్తము కాలేదు. ఈశానుని భార్య పేరు సంపత్తి. దేవతలు, మనుష్యులు అందరూ ఈమెను సత్కరించెదరు. ఈమె లేకున్నచో విశ్వమునందలి జనులు దరిద్రులని పిలువబడుదురు. కపిలముని యొక్క పత్ని ధృతి. ఈమెకు సర్వత్రా ప్రజల నుండి స్వాగతము లభించెను. ఈమె లేకపోయినచో జగత్తునందలి సకల ప్రాణులు ధైర్యమును కోల్పోవుదురు. సత్వుని భార్య సతి. అందరిచే ఆదరమును పొందుచు ఈ దేవి పరమలోక ప్రియమైనది. ఈమె లేకుండా జగత్తు పూర్తిగా బంధువిహీనము కాగలదు. పరమ సాధ్వియగు దయ మోహమునకు పత్ని. ఈమె పూజ్యురాలు, జగత్తునకు ప్రియమైనది. ఈమె లేనిచో సకల ప్రాణులు సర్వత్రా ఫలవిహీనులుగా భావింపబడుదురు. పుణ్యుని సహధర్మిణి ప్రతిష్ఠ. పుణ్యమును ప్రసాదించు ఈ దేవి సదా సుపూజితయగును. మునీంద్ర, ఈమె లేకపోయినచో ప్రపంచమంతయు బ్రతికియుండి కూడా చనిపోయిన వారితో సమానముగా తలంపబడును. సుకర్ముని పత్ని కీర్తి. ఈమెనందరూ ఎరుగుదురు. భాగ్యవంతులకు పురుషులు ఈమెను సత్కరించెదరు. ఈమె లేకపోయినచో సకల జగత్తు యశోవిహీనమై మృతప్రాయమగును. క్రియా ప్రయత్నమునకు పత్ని గౌరవనీయురాలైన ఈ దేవితో సకల ప్రజలు సమ్మతించెదరు. నారద, ఈమె లేకుండా ప్రపంచమంతయు విధిహీనమగును. అధర్ముని పత్నిని మిథ్య అని అందరు. అందరును ఈమెను పూజించుదురు. సత్యయుగమున ఈమె పూర్తిగా అదృశ్యురాలై ఉండును. త్రేతాయుగమున సూక్ష్మరూపమును ధరించి ప్రకటితయగును. ద్వాపర యుగమున తన అర్ధశరీరముతో శోభిల్లును. కలియుగమునందు ఈ మిథ్యాదేవి శరీరము మిగుల స్థూలముగా రూపొందును. ఈమె బలవంతముగా సర్వత్రా తన ఆధిపత్యమును కలిగి ఉండును.
ఈమె సోదరుని పేరు కపటము. అతనితో కూడి ఈమె ప్రతి ఇంటి యందు తిరుగాడుచుండును. శాంతి, లజ్జ ఈ రెండును సుశీలునకు ఆదరించదగిన భార్యలు. నారద, ఇవి లేకపోయినచో జగత్తంతయు ఉన్మత్తుని వలె జీవితమును గడపసాగును. బుద్ధి, మేధ, ధృతి అనునవి జ్ఞానులకు పత్నులు. ఈ మూడును తనను వదిలిపెట్టినచో ప్రపంచమంతయు మూర్ఖపూరితమై పిచ్చిదాని వలె ఉండును. ధర్ముని సహధర్మచారిణి పేరు మూర్తి. కమనీయ కాంతి కలిగి ఈ దేవి అందరి మనస్సులను ముగ్ధమునరించును. విశ్వమును వ్యవస్థీకరించు పరమాత్ముడు ఈమె సహయోగము లేనిచో నిరాధారుడగును. ఈమె స్వరూపమును పొందియే సాధ్వియగు లక్ష్మి సర్వత్రా శోభిల్లుచుండును. శ్రీ మరియు మూర్తి ఈ రెండును ఆమె స్వరూపములే. ఈమె పరమ ఆదరణీయురాలు, ధన్యురాలు, పూజ్యురాలు. రుద్రుని పత్ని పేరు కాలాగ్ని. ఈమెను యోగనిద్ర అని కూడా చెప్పుదురు. రాత్రులందు ఈమె సహయోగమును పొంది సకల ప్రాణులు నిద్రించెదరు. కాలునకు సంధ్య, రాత్రి, పగలు అను ముగ్గురు భార్యలు కలరు. వీరు లేకపోయినచో బ్రహ్మ సంఖ్యలను పరిగణించలేడు. క్షుధ, పిపాస ఈ రెండును లోభునకు భార్యలు. వీరు పరమధన్యులు, మాన్యులు, ఆదరణీయురాండ్రు. వీరు అనుకూలురు కాకపోయినచో జగత్తంతయు చింతలకు లోనగును. ప్రభ, దాహిక వీరిరువురు తేజస్సునకు పత్నులు. వీరు లేకపోయినచో జగత్తును సృష్టించు బ్రహ్మ తన కార్యమును నిర్వహించుట యందు అసమర్థుడగును. జ్వరమునకు జర, మృత్యువు అనెడు ఇరువురు భార్యలు కలరు. వీరిరువురు కాలునికి పుత్రికలు. ప్రియులై కూడా వీరు అప్రియులగుదురు. వీరి సత్తా లేనిచో బ్రహ్మ చేసిన జగద్వ్యవస్థ చెడిపోవును. నిద్ర యొక్క పుత్రిక పేరు తంద్ర. ఇదియును ప్రీతియందు సుఖమునకు ప్రియమైన వారు. బ్రహ్మపుత్ర నారద, విధి విధానమునందు సిద్ధముగా ఉన్న ఈ సకల జగత్తు వీరిచే వ్యాప్తమై ఉండును. శ్రద్ధయు భక్తియు వీరిరువురును వైరాగ్యమునకు ఆదరణీయులైన భార్యలు. మునీంద్ర, వీరి కృప వలననే సకల జగత్తు సదా జీవన్ముక్తమగును. దేవమాతయగు అదితి, గోవులను ఆవిర్భవింపచేయు సురభి, దైత్యులకు తల్లి అయిన దితి, కద్రువ, వినత, ధనువు వీరందరూ సృష్టి కార్యమును నిర్వహించెదరు. వీరందరినీ భగవతి ప్రకృతి యొక్క కళలు అని చెప్పుదురు. ఇంకను అనేక కళలు కలవు. వాటిలో కొన్ని కళలను పరిచయము చేసెదను వినుము. చంద్రుని పత్ని రోహిణి, సూర్యుని భార్య సంజ్ఞ, మనువు భార్య పేరు శతరూప, ఇంద్రుని ధర్మపత్ని శచీదేవి, బృహస్పతి సహధర్మచారిణి తార, వశిష్ఠుని భార్య అరుంధతి, గౌతముని భార్య అహల్య, అత్రి భార్య అనసూయ, కర్దమ మునీంద్రుని ధర్మపత్ని దేవహూతి, దక్షుని పత్ని ప్రసూతి, పితరుల మానసపుత్రి మేనక. ఈమెను అంబిక కుమార్తెగా కూడా నుడివెదరు. లోపాముద్ర కుంతి, కుబేరుని పత్ని వారుణి, బలి భార్య వింధ్యావళి, ఇంకను కాంత, దమయంతి, దేవకి, గాంధారి, ద్రౌపది, శైబ్య, సత్యవతి, వృషభానుప్రియ, రాధ తల్లియగు కులీన, సాధ్వి యశోద, మండోదరి, కౌసల్య, సుభద్ర, రేవతి, సత్యభామ, కాళింది, లక్ష్మణ, జాంబవతి, నాగ్నజితి, మిత్రవింద, రుక్మిణి స్వయముగా లక్ష్మి అని పిలువబడెను. సీత, కాళీ, వ్యాసునకు జన్మనిచ్చిన మహాసతి యోజనగంధి, భానుని పుత్రిక ఉష, ఆమె సఖి చిత్రలేఖ, ప్రభావతి, భానుమతి, మాయావతి, పరశురాముని తల్లియగు రేణుక, బలరాముని జనని రోహిణి, ఏకనంద, శ్రీకృష్ణుని సోదరి పరమసాధ్వి దుర్గా అని పిలువబడును. భారతదేశమునందు భగవతి ప్రకృతికి ఈ కళలన్నీయూ ప్రసిద్ధములు. గ్రామ దేవతలందరూ ప్రకృతి యొక్క కళలే. విశ్వమునందంతటా గల స్త్రీలందరూ కళ యొక్క అంశాంశాలుగా పరిగణింపబడెదురు. స్త్రీలకు అవమానము కలిగినచో అది ప్రకృతికి అవమానమగును. భర్త పుత్రులతో కూడి సాధ్వియగు బ్రహ్మణిని వస్త్రాలంకార చందనాదులతో పూజించిన వాని వలన భగవతి ప్రకృతి సుపూజితయగును. 8 సంవత్సరములు గల బ్రాహ్మణ కుమారిని వస్త్రాలంకార చందనములతో పూజించినచో భగవతి ప్రకృతిని స్వయముగా పూజించినట్లగును. ఉత్తమ, మధ్యమ, అధములైన సకల స్త్రీలు భగవతి ప్రకృతి అంగములే. శ్రేష్ఠ ఆచరణ గల పతివ్రత స్త్రీలు ప్రకృతి దేవి యొక్క సత్వాంశలుగా తెలుసుకొనవలెను. వీరు ఉత్తములుగా పరిగణింపబడదురు. భోగానుభవములు ఇష్టపడువారు రాజసాంశతో ప్రకటితులైన స్త్రీలు. వీరు మధ్యమ శ్రేణికి చెందినవారు. సుఖము అనుభవించుటకు వివసులై సదా ఆపనియందే నిమగ్నమైన వారు ప్రకృతిదేవి యొక్క తామసాంశతో ఆవిర్భవించిన స్త్రీలు. వీరు అధములని చెప్పబడుదురు. వీరి కులమేదియో తెలియదు. వీరి ముఖములు సౌందర్యహీనములుగా ఉండును. వీరు ధూర్తులు, స్వేచ్ఛాచారిణులు, కలహప్రియులు అగుదురు. భూమండలమున వీరు కులటలని పిలువబడుదురు. పుంశ్చలి స్త్రీ కూడా ప్రకృతి యొక్క తామసాంశగా పరిగణింపబడెను. నారద, ఇట్లు ప్రకృతి యొక్క సంపూర్ణ రూపమును వర్ణించితిని. భారతదేశము పరమ పవిత్రమైనది. భూమండలమున ఈ దేశమున కేతించిన సకల స్త్రీలు సుపూజితలే. దుర్గాదేవి దుర్గతిని నశింపచేయును. సురధుడను మహారాజు మొట్టమొదట ఈ దేవిని ఉపాసించెను. దీని తర్వాత రావణుని వధించు కోరికతో భగవంతుడగు శ్రీరాముడు ఈ దేవిని పూజించెను. తదనంతరము భగవతి జగదంబ మూడు లోకములందును సుపూజిత అయ్యెను.
ఈ దేవి మొదట దక్షుని ఇంట ప్రకటితమయ్యను. దైత్యులను సంహరించిన తర్వాత తన భర్తను అవమానింపగా చూసి ఈ దేవి తన శరీరమును పరిత్యజించెను. తదుపరి ఈమె హిమాలయుని భార్య ఉదరమున జన్మించెను. భగవంతుడగు శంకరుని తనకు భర్తగా చేసుకొనెను. గణేశుడును స్కందుడును వీరికి పుత్రులైరి. గణేశుని స్వయముగా శ్రీకృష్ణుడని తలంచెదరు. స్కందుడు విష్ణుపుత్రుడయ్యను. నారద, దీని తర్వాత రాజగు మంగళుడు మొట్టమొదట లక్ష్మీదేవిని ఆరాధించెను. దీని తర్వాత ముల్లోకములందలి మునులు, దేవతలు, మానవులు ఈ దేవిని పూజించసాగిరి. రాజగు అశ్వపతి అందరికంటే ముందు గాయత్రి అనుష్ఠానమును చేసెను. తరువాత ప్రముఖ దేవతలు, శ్రేష్ఠులైన మునులు ఆ దేవి ఉపాసకులైరి. బ్రహ్మ మొదట సరస్వతిని సత్కరించెను. దాని తర్వాత ఆ దేవి మూడు లోకములందలి దేవతలకు మునులకు పూజ్యురాలయ్యెను. మొట్టమొదట గోలోకమునందలి రాసమండలమున భగవతి రాధ పూజింపబడెను. గోపకులతో, గోపికలతో, గోపకుమారులతో, కుమార్తెలతో సుశోభితుడై శ్రీకృష్ణుడు రాధను పూజించెను. ఆ దినము కార్తీక పూర్ణిమ వెన్నెల రాత్రి. గోవుల సముదాయము కూడా ఈ ఉత్సవమున పాల్గొనెను. తదుపరి భగవంతుని ఆజ్ఞతో బ్రహ్మ మొదలగు దేవతలు, మునిగణములు హర్షాతిరేకమున భక్తిపూర్వకముగా పుష్పధూపాది సామగ్రితో నిరంతరము ఈ దేవిని పూజించి నమస్కరించెదరు, స్తుతించెదరు. ఈ భూమండలమున సుయజ్ఞుడను రాజు ఈ దేవిని మొట్టమొదట పూజించెను. ఈ నరేశుని పుణ్యక్షేత్రము భారతదేశమున కలదు. శంకర భగవానుని ఆదేశముతో ఈయన రాధాదేవిని ఆరాధించెను. భగవంతుడగు శ్రీకృష్ణుని ఆదేశానుసారము త్రిలోకములందరి మునిగణములు పుష్పధూపాది ఉపచారములతో భక్తితో ఆ దేవి పూజయందు తత్పరులైరి. ప్రకటితములైన కళలన్నీయు భారతదేశమున పూజింపబడును. మునీంద్ర, అప్పటి నుండి ప్రతి గ్రామమునందు నగరమునందు గ్రామదేవతల పూజలు ప్రచారములో ఉన్నవి. ఇట్లు భగవతి ప్రకృతి యొక్క శుభచరిత్రనంతయును నీకు వినిపించి తిని. అన్ని లక్షణములు వైదిక ప్రమాణ సహితములై ఉన్నవి. ఇప్పుడిక నీవేమి వినగోరుచున్నావు అని శ్రీహరి నారద మహర్షిని అడిగాను.